హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీకు ఇంతకు ముందు వీడియోలోనే చెప్పాను కదా, మీషో నుంచి ఇంకొక కుర్తీ వస్తుంది, అది వచ్చేసరికి లేట్ అవుతుంది అనేసి ఫోర్ kurthis వీడియోనైతే మీకు నేను చేసి చూపించాను. అండ్ ఇంకొక కుర్తీ అయితే వచ్చేసింది అనమాట. అండ్ ఇంకొక విషయం అండి, నా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కామెంట్ షేర్ చేయండి. అండ్ ఇలాంటి ఇంకో మరికొన్ని వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. ఈరోజు వచ్చేసి బ్లాక్ కలర్ కుర్తీ అనమాట. దీని ప్రైస్ డీటెయిల్స్ అనేవి నేను పైన మెన్షన్ చేస్తాను, చూడండి. అండ్ కుర్తీ వచ్చేసి చూడండి, ఆల్రెడీ దీన్ని నేను ప్యాకెట్ నుంచి తీసేసి అండ్ వేసుకొని కూడా చూసాను అనమాట. మీకు వేసి కూడా చూపిస్తాను ఎలా వచ్చిందో చూడండి. ముందు ఎంబ్రాయిడరీ వర్క్ వైట్ కలర్లా చాలా అంటే చాలా బాగుందండి. క్లాత్ వచ్చేసి చాలా స్మూత్గా ఉందన్నమాట. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత స్మూత్గా వస్తుంది అనేసి. చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది అనమాట. చూడండి, చూసారు కదా, మీడియం సైజు. నేను వచ్చేసి అన్ని మీడియమే పెట్టాను. ఎక్సెల్ అలా పెడితే నా నాకున్న పర్సనాలిటీకి ఇంకా పెద్దగా వచ్చేసాయి అని నేను మీడియం పెట్టాను. మీడియం అయితే చాలా బాగా వచ్చింది అనమాట. అండ్ ఇది మీకు వేసుకొని చూపిస్తే నేను కుర్తీ అయితే వేసుకున్నాను అనమాట. చూడండి, నెక్ అండ్ చిన్న నాడలు అయితే ఇక్కడ వచ్చా ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. హ్యాండ్స్ అనేటివి ఇక్కడ వరకు, అసలు నేను కుట్లు ఏం వేయలేదండి, ఇక్కడ వరకు. చాలా బాగుందండి. నాకైతే చాలా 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 నచ్చింది. మీకు కూడా కావాలనుకుంటే ప్రైస్ అస్సలు ఎక్కువ లేదనమాట. చాలా రీజనబుల్ పై ప్రైస్కే మనకు దొరికేసింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా తీసుకోండి. అండ్ ఈ కుర్తీ డీటెయిల్స్ అని నేను పైన మెన్షన్ చేశాను. ఇంతకు ముందుకు తీసుకున్న kurthis వీడియోస్ కూడా ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను అనమాట. ఖచ్చితంగా చూడండి, మీకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ వీడియో అయితే ఇదే అనమాట. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నాకు ఎగ్జామ్ ఉంది కదండి, చెప్పాను కదా. నా వీడియోస్ని రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుసు అనమాట. ఎగ్జామ్ ఉందనేసి నేనైతే ఎగ్జామ్కి ఒక నీట్గా క్లాసీగా ఉండే ఒక టాప్ అయితే చూసుకున్నాను అనమాట. ఇదైతే నాకు చాలా బాగా సెట్ అయింది. ఫైనల్ ఎగ్జామ్కి అయితే నేనైతే ఇదే అదేండి టెట్ ఎగ్జామ్ ఉంది కదా, టెట్ ఎగ్జామ్కి అయితే నేను ఇదే వేసుకెళ్తున్నాను. అండ్ చాలా బాగుందన్నమాట. హ్యాండ్స్ అసలు నేను ఏది కుట్టలేదండి, నా పర్సనాలిటీ తగ్గట్టు మంచిగా నీట్గా. అండ్ క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరైతే ఇంకొక ఆలోచన లేకుండా తీసేసుకోండి, ఓకేనా? నా వీడియో అయితే ఇంతేనండి. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.